ఏ అన్న, ఏ బాలు.
ఫోటో లాస్ట్ దిగుదురు కానీ తర్వాత ఇప్పుడు జెండా ఎగరేయండి. జెండా ఎగరేసిన తర్వాత ఏదన్నా నినాదము, జై భీమ్.
ఏమన్నారు? సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
జై భీమ్.
అంబేద్కర్ महाराज की जय। अंबेडकर महाराज की
जय। जोर से बोलो, प्यार से बोलो। సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
ఇప్పుడు మంచి ఫోన్ ఎవరిదన్నా ఇక్కడ?
ఎక్కడి నీ ఫోన్? బాబా.
నీది బాగాలేదు.
తీసుకో, తీసుకో.
అదే కేక్ కట్ చేసి ఒకరికొకరు పెట్టుకోండి. అరే, వస్తున్నదా? వస్తున్నదా?
నువ్వు
వల్లవా? ఉంటా. రోజు అవుతున్నా, ఎందుకు? కేక్ తినకపోతే ఎట్లా అయితే పద్ధతి?
అన్నకు, మాజీ సర్పంచ్ అన్నకు, పాస్టర్ గారికి.
వీడియో అర్థం.
అరే, సెక్రటరీ సార్ని మర్చిపోతారా?
గొట్లపల్లి గ్రామంలో 134వ జయంతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ గారి జయంతి వేడుకలు అందరూ ఇక్కడ టీంతో సహా గ్రామస్తులు, పెద్దలు, చిన్నలు అందరు కూడా ఇక్కడ ఈ సభలో అందరూ ఇక్కడ పాల్గొని అందరు కూడా జయంతిలో అందరు పాల్గొన్నందుకు అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే అంబేద్కర్ బాబాసాహెబ్ అంటే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఎందుకంటే ఆయన రాసిన రాత అదే ఫాలో అవుతున్నారు కాబట్టి మనము ఆ విధంగా మనం కూడా ఏ క్యాస్ట్ కాకుండా ఆయన ఏ విధంగా మనకు రాజ్యాంగంలో రాశాడో అదే విధంగా మనం కూడా ముందుకు ఆయన ఆశయాలు తీరాలని కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు. జై హింద్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మా యొక్క గొట్లపల్లి గ్రామ యవనస్తులకు, పెద్దలకు అందరికీ జై భీమ్ తెలియజేస్తూ, ఇలాంటి మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలను జరుపుకుంటూ అనేక ప్రాంతాల్లో, ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో అనేక మంది యువత ఎంతో చైతన్యమైనరనే చెప్పవచ్చు. కాకపోతే ఈ రోజుల్లో ఈ ఉన్నటువంటి చైతన్యమైనటువంటి ఈ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ యొక్క వాళ్ళ గృహాలలో విద్య రంగం పైన వాళ్ళు ఎప్పుడైతే చైతన్యం చేయగలుగుతారో వాళ్ళ పిల్లలకి, బాబాసాహెబ్ అంబేద్కర్ మూడు విషయాలు చెప్తాడు ఎప్పుడైనా సరే. ఒకటి, వాళ్ళ పిల్లలకు చదువుని ఇవ్వమని చెప్తాడు. నువ్వు ఆస్తులు, పాస్తులు, బిల్డింగ్లు ఏమి ఇవ్వకుండా పోయినా పర్వాలేదు, కానీ మీ పిల్లలకు మంచి చదువునివ్వండి అని చెప్తాడు. ఆ చదువునిచ్చినటువంటి వాళ్ళు ఎప్పుడైతే చదువు తీసుకోగలుగుతారో, పూర్తి విద్యను పొందుకున్నటువంటి పిల్లలు వాళ్ళు చక్కగా ప్రయోజకులు అయిపోయి వాళ్ళు ఒక ఉద్యోగం చేసినప్పుడు వాళ్ళు కమర్షియల్గా వాళ్ళు డెవలప్ అవుతారు. కాబట్టి ఎప్పుడైతే కమర్షియల్గా వాళ్ళు డెవలప్ అవుతారో ఈ దేశాన్ని వాళ్ళు శాసించడానికి ఆస్కారం ఉంటుందని ఒక గొప్ప సాంకేతాన్ని ఇచ్చింది ఎవరంటే ఈ దేశంలో మొట్టమొదటి వ్యక్తి, ఒక బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పొచ్చు. కానీ ఒక దురదృష్టకరమైనటువంటి విషయం ఆయన జీవితంలో చాలా జరిగినప్పుడు ఒక ముఖ్యమైన విషయం ఏంది అంటే, ఆ ఘటన ఎవరికి జరగకూడదు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్కి జరుగుతుంది. ఆయన ఒక 46 మంది జీవిత ఖైదు పడేటటువంటి వాళ్ళకు ఆ కోర్టు హాల్లో ఉండి వాళ్ళ గురించి వాదించడానికి అక్కడ ఉంటున్నప్పుడు వాళ్ళంతా ఈ దేశం గురించి పోరాడినటువంటి స్వతంత్ర సమరయోధులు ఈ 46 మంది. ఎప్పుడైతే ఈ 46 మంది గురించి ఆయన పోరాడడానికి ఆ యొక్క తుది తీర్పు ఉందో, ఆ తుది తీర్పు గురించి ఆ కోర్టు హాల్లో ఆయన నిలబడి మాట్లాడుతున్నప్పుడు ఆయన కింద ఉన్నటువంటి అటెండర్ వచ్చేసి ఒక లెటర్ ఇస్తాడు ఆయనకు. ఈ లెటర్ ఇచ్చినప్పుడు ఆ లెటర్లో ఉన్నది ఏంది అని ఆయన చూస్తూ ఆ తీసుకొని జేబులో పెట్టుకొని చప్పుడు దాకా నిలబడతాడు. ఎప్పుడైతే అక్కడ ఉన్నటువంటి జడ్జి అది అంతా అయిపోయిన తర్వాత ఏందయ్యా నువ్వు తీసుకున్నటువంటి చిట్టి నీకు ఏమి ఇచ్చారని అడిగితే ఆయన చెప్పినటువంటి గొప్ప మాట ఏంటంటే, ఈరోజు మా భార్య చనిపోయింది అని చెప్తాడు. మా భార్య చనిపోయింది, అరే మీ భార్య చనిపోయినప్పుడు ఇంకెక్కడ ఏం చేస్తున్నావు, నువ్వు వెళ్ళిపోవచ్చు కదా అంటే ఆయన ఒక మాట చెప్పాడు. ఈ దేశంలో ఎవరికైతే అన్యాయం జరగొద్దో అలాంటి వారికి అన్యాయం జరుగుతుంది కాబట్టి నా భార్య చనిపోతే ఎవరైనా తీసుకుపోయి పాతి పెడతారు, కానీ వాళ్ళ తరపున మాట్లాడడానికి ఎవరుండరు అని అక్కడ ఈయన ఆ మాట చెప్పినప్పుడు 46 మందికి యాజీవ కారాగార శిక్ష పడకుండా, వాళ్ళకు మరణ శిక్ష పడకుండా విడుదల చేసినటువంటి ఘనత ఎవరిదంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్తారు. కాబట్టి ఆయన జీవితంలో ఇలాంటివి అనేకంగా జరిగినాయి. ఇవన్నీ జరగడానికి కారణం ఏందో తెలుసా? మెయిన్ విద్య మాత్రమే. వాళ్ళకు ఆయన ఏదైతే విద్యను తీసుకువెళ్ళాడో ఆ దినాల్లో ఇంత స్వేచ్ఛ లేదు. ఈరోజు బట్టలు వేసుకోవడానికి, ఈరోజు బైకులు నడపడానికి, ఈరోజు నువ్వు అన్ని చేయడానికి నీకు స్వేచ్ఛ ఉంది. కానీ ఆ స్వేచ్ఛను నువ్వు ఉపయోగించకపోతే నువ్వు ఎలాంటి తీసి పడేసినటువంటి మనం చాలా సందర్భాల్లో చూస్తాం. మనం కనుక కరెక్ట్ అయిన వేలలో మన పిల్లల్ని మనం నడిపించకపోతే ఆ టిష్యూ పేపర్ని తీసి పడేస్తాం తెలుసా. తిన్న తర్వాత తుడిచేసి ఆ పేపర్ ఎట్లయితే ఉందో దాన్ని ఇప్పుడు ఈ కేకుని తిన్నాక తుడుచుకొని ఎట్లయితే పడిపోతామో మన జీవితాలు అట్లా కాకూడదని ఒక ఉద్దేశంతోనే బాబాసాహెబ్ అంబేద్కర్ అనేకమైనటువంటి ఆర్టికల్స్ రాసి ఈరోజు బడుగు బలహీన వర్గాలు, లేకపోతే ఆ రోజు మూడు వర్గాలకే ఈ రాజ్యాధికారం ఉండేది, ఇవన్నీ వాళ్ళకే వైభోగాలు వాళ్ళకు ఉండేది, వాళ్ళందరికీ ఉండొద్దు అనే ఒక ఉద్దేశంతో చేసినటువంటి గొప్ప పని ఏంటంటే మన బలహీన వర్గాల గురించి. కాబట్టి అలాంటి గొప్ప బలహీన వర్గాల ఉన్నటువంటి వాళ్ళు చైతన్యమై ఇలాంటి వర్ధంతులే కాకుండా మరి వాళ్ళ వాళ్ళ పిల్లల్ని చైతన్యం చేయడంలో వాళ్ళందరూ ముందున్నట్టు తెలియజేస్తూ మీ అందరికీ వందనాలు తెలుస్తున్నాను.
నమస్కారం. ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారి 134వ జయంతి వేడుకలు అనేది గొట్లపల్లిలో చాలా వైభవంగా జరుపుకోవడం అనేది మనం చూస్తున్నాము. ఇది చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని విలేజెస్లలో చూసినాము, నామమాత్రానికి వచ్చి ఒక ఫోటో దగ్గర ఉండి ఫోటో దిగిపోయేటోళ్ళు అట్లా, కానీ ఇంత ముందుకు వచ్చి యువత ఇట్లా వీళ్ళు సెలబ్రేట్ చేయడం అనేది చాలా బాగా అనిపించింది నాకు. నేను ఈ విలేజ్కి వచ్చి అంటే ఇది ఫస్ట్ టైం అనమాట అంబేద్కర్ జయంతి. నాకు చాలా బాగా అనిపించింది. అంబేద్కర్ గురించి మనం ఈరోజు అంటే ఒక పేదవాడు కానీ, వెనకబడిన కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, ఈరోజు ఒక హోదాలో కానీ, రాజకీయ పరంగా అయినా సరే, విద్యా వృత్తిలో అయినా సరే, ఏడైనా కూడా దర్జాగా కాలు మీద కాలు వేసుకొని ఉన్నారు. ఆ స్థాయి వచ్చింది అంటే దాని వెనకాల ఈయన కృషి చాలా ఉంది అని మనం చెప్పుకోవాలి. ఇంకోటి, మన భారత రాజ్యాంగం, మన ఇంత పెద్ద స్వతంత్ర దేశంలో భారత రాజ్యాంగం ఇప్పటికి కూడా ఆయన రూపొందించి చేసిన రాజ్యాంగం మీదనే ఇప్పటికి కూడా మన పరిపాలన అనేది కొనసాగుతుంది. ఆయన మనకు ఏం చేసిండు అంటే ఇప్పుడు రిజర్వేషన్లు కానీ, రిజర్వేషన్ల వల్లనే చాలా మనకు ఎస్సీ ఎస్టీ వీళ్ళందరూ కూడా ఒకప్పుడు అంటరానితనంగా అంటే వెనుకబడిన వారిగా పరిగణించే వీళ్ళు ఇప్పుడు అన్ని రంగాల్లో దూసుకుపోయి వీళ్ళు కూడా మాకు కూడా అవకాశం ఉంది, మేము కూడా చేయగలుగుతాం, రాజకీయ పరంగా అయినా సరే, పెద్ద పెద్ద ఉద్యోగాలు అయినా సరే, ఎటువంటి స్థాయిలో అయినా కానీ ఇప్పుడు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు కూడా మనకున్నటువంటి ఆ పరిస్థితులన్నిటినీ మనం ఉపయోగించుకొని ముందుకెళ్ళి అంబేద్కర్ ఆశయాలు సాధించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
అందరికీ జై భీమ్. జై భీమ్. నేటి 134వ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని గొట్లపల్లి గ్రామంలో ఒక పండుగ వాతావరణంగా జరుపుకుంటున్నటువంటి ఈ జయంతి వేడుకలకు విచ్చేసినటువంటి అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశంలో హక్కులు, బాధ్యతలు మరియు ప్రజాస్వామిక దేశంగా ఈరోజు పరిఢవిల్లుతుంది భారతదేశం అంటే దానికి కారణం భారత రాజ్యాంగం మాత్రమే. భారత రాజ్యాంగమే కనుక ఈరోజు ఓటు హక్కు కనుక ఇవ్వకపోతే ఈరోజు మనము మనుషులమే కాదు. ఈరోజు మనకు జీవించే హక్కు, ప్రార్థించే హక్కు, మాట్లాడే హక్కు, ఓటు వేసే హక్కు, ఇట్లా అనేకమైనటువంటి హక్కులు కల్పించినటువంటి భారత రాజ్యాంగ రచయిత, ప్రపంచ మేధావి, పరమ పూజ్య భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతికి విచ్చేసిన మీకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఆయన లేకపోతే మనం లేము. ఆయన రాజ్యాంగం రాయకముందు ఈరోజు భారతదేశంలో ఏ వ్యవస్థ ఉండే? ఆయన రాజ్యాంగం రాయకముందు మూతికి ముంత, ముడ్డికి చీపురు కలిగినటువంటి మనము ఈరోజు ఖద్దరు బట్టలు వేసుకొని ఈరోజు భారతదేశంలో రాష్ట్రపతి అయ్యే స్థాయి, ముఖ్యమంత్రులు అయ్యే స్థాయి, వార్డు మెంబర్ మొదలుకొని రాష్ట్రపతి అయ్యే స్థాయి వరకు మన బడుగు బలహీన వర్గాలు, బహుజనులు అందరూ వెళ్తున్నారంటే దానికి కారణం భారత రాజ్యాంగం మాత్రమే. అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించింది మాత్రమే అని చెప్పేసి తెలియజేసుకుంటాం. ఏమైతుండే ఈ 134 సంవత్సరాల క్రితం 1891లో ఆయన జన్మించకన్నా ముందు నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఉండే. ఈరోజు మనకు చదువు అనేది లేకుండే, మనుషులం కానే కాదు, మనుషులుగా మనల్ని చిత్రీకరించే వాళ్ళు కానే కాదు. భూమి హక్కు లేదు ఈరోజు మనకి 1891 కంటే ముందు. ఈరోజు మనకు భూమి అనేది అందరికీ హక్కుగా వచ్చింది. ఈరోజు మనం సాగు చేసుకుంటా ఉన్నాం, మనం పనులు చేసుకుంటా ఉన్నాం, ఈరోజు చదువుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్క రంగంలో మన ప్రజలు ముందుకు పోతా ఉన్నారంటే అది భారత రాజ్యాంగం మాత్రమే. ఈరోజు గొట్లపల్లిలో ఇంత ఘనంగా ఒక పండుగ వాతావరణంగా నిర్వహించారు. మీకందరికీ చిన్న విన్నపం, గ్రామ పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మీకు కానీ నేను చెప్పేది ఏంటంటే, మొట్టమొదటిగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని జరుపుకోవడం అంటే రాజ్యాంగాన్ని తెలుసుకోవడం. రాజ్యాంగాన్ని చదవండి దయచేసి. రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు, రాసిండు, రాసిండు. ఏడుంది రాజ్యాంగం? ఏంది భారత రాజ్యాంగం అంటే ఒక పుస్తకం మాత్రమేనా? కాదు కదా. ఈరోజు మనం మాట్లాడుతున్నామంటే అది హక్కు. భారత రాజ్యాంగపు పుస్తకం అంటే అది మనకు ఆత్మ వంటిది అని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా. భారత రాజ్యాంగాన్ని చదవాలి, హక్కులు బాధ్యతలు మనం తెలుసుకోవాలి. ఈరోజు మనకు ఈ హక్కులు ఎట్లొచ్చినాయి, ఎందుకు వచ్చినాయి, రేపన్నాడు ఈ పిల్లలు ఏం చేయాలి, భావి తరాలకు మనం ఇచ్చే సందేశం ఏంది, భావి తరాలకు మనం ఇచ్చే సందేశం ఏంది? 18 ఏళ్ళకు, 19, 20 ఏళ్ళకు పిల్లలు చనిపోతూ ఉన్నారు. ఈరోజు మైనర్లో ఉన్నటువంటి పిల్లలు మద్యపానానికి బలైతా ఉన్నారు, మద్యపానానికి గురైతా ఉన్నారు. ఇదా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి రాజ్యం ఇదా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన్నటువంటి రాజ్యం. ఈ రాజ్యం కోసం ఆయన నలుగురు బిడ్డల్ని చంపుకొని ఓటు హక్కును మనకిచ్చింది ఎందుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్? ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన చెప్పి నేను ముగిస్తాను. 1931లో రెండవ రౌండ్ టేబుల్ సమావేశం కార్యక్రమం పూర్తి అయిపోయిన తర్వాత ఓటు హక్కును బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ఒక అవార్డ్, ఒక కమ్యూనల్ అవార్డు రూపంలో ఓటు హక్కును తీసుకొని భారతదేశానికి వచ్చిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒక సన్మాన సభ ఏర్పాటు చేసినారు. ఆ సన్మాన సభకు వారి సతీమణి వచ్చినారు. మాత రమాబాయి అంబేద్కర్ గారు వారి సభకు వచ్చినారు. సభకు వస్తే ఇట్లా మనం మాట్లాడుకుంటున్నట్లే పెద్ద సభ జరుగుతూ ఉంది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి సన్మానం జరుగుతూ ఉంది. అట్లా దూరంగా ఒక చెట్టు చాటున నిలబడి ఆమె ఆ కొంగుని ఇలా కప్పుకొని ఈ ప్రోగ్రామ్ని చూస్తూ ఉంది. ఎందుకు అని అంటే ఆ రోజు ఆమె రవిక చినిగిపోయింది. అంటే ఆమె యొక్క రవిక చినిగిపోయింది, ఆ చీర కూడా చినిగిపోయింది. రెండోది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కమ్యూనల్ అవార్డు దేకన ముందు లండన్ పోతే అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మద్యం తాగితేనే, ఆయనకు డయాబెటీస్ అటాక్ అయిపోయింది అప్పటికే. అంటే అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులుగా లైట్గా ఆల్కహాల్ తీసుకోవాలని డాక్టర్ ప్రిఫర్ చేస్తే కూడా నో, ఆయన ఆల్కహాల్ తీసుకోవడానికి కూడా ప్రిఫర్ చేయలే, నో అని చెప్పేసి డయాబెటిక్ అటాక్ అయినా, అంటే షుగర్ అటాక్ అయినా కూడా ఆయన మందు తీసుకోలే. ఏ మందునైతే అవాయిడ్ చేసి మనకు ఓటు హక్కు తీసుకొని వచ్చిండ్రో అదే ఓటును ఈరోజు ఆ మందుకు అమ్ముకుంటా ఉన్నాం మనం. ఏ చీరనైతే ఆమె చింపుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పిల్లలు చనిపోతే మంటి ఖర్చులకు కూడా పైసలు లేకపోతే అట్లనే పోయి పూడ్చి పెట్టేసి ఆ సమాధి కూడా ఏడుందో ఈ రోజుకి తెలియదు. కానీ ఆ చీరల కోసం ఈరోజు ఆ ఓటు హక్కును అమ్ముకుంటా ఉన్నాం. ఇది మన దౌర్భాగ్యం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నది ఇది కాదు. Educate, agitate, organize. Educate, చదువుకోండి. ఎజిటేట్, మనము పోరాడండి. బోధించు, సమీకరించు, పోరాడు. బోధించడం, నేను బోధించిన, మీరు సమీకరణించిండ్రు. పోరాడడం ఏంది? ఏంది పోరాడడం అంటే మన హక్కులను మనం తెలుసుకొని పోరాడడం. పోరాడడం అంటే పోయి ధర్నాలు చేసుడు కాదు. Okay, pay back to society, pay back to society. ఈరోజు యూనివర్సిటీలో మన పిల్లలు యూనివర్సిటీలో ఈ రోజుకి ఎన్నో ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నేను చెప్పేది ఒకటి ఏంటంటే రాజ్యాంగాన్ని చదవండి. చదివే పిల్లలకు కంపల్సరీ మనం చేయూతనిద్దాం. ఊర్లో 18 సంవత్సరాలు కానీ అంతకంటే ముందున్నటువంటి మైనర్లు కానీ మద్యపానం అటువంటిది ఏమైనా ఉంటే ఇక్కడే గౌరవ సెక్రటరీ గారు ఉన్నారు. ఖచ్చితంగా మద్యపాన నిషేధ గ్రామంగా గొట్లపల్లి ఉంటుందని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. తద్వారా మనకు నిజమైనటువంటి హక్కులు ఆ రోజు కల్పించబడ్డైతే ఆ మత్తులో మనం ఏం చేసుకుంటామో తెలుస్తలేదు. కాబట్టి మనము ఎజిటేట్ కావాలి, ఆర్గనైజ్ కావాలని తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చినటువంటి అందరికీ జై భీమ్.
గొట్లపల్లి గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక కులానికి, ఒక మతానికి కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక రాజ్యాంగ చరిత్ర చూసే ఉంటాము. కాబట్టి అందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో నడిచి కావాలని కోరుకుంటున్నాను. Thank you.
మాట్లాడను.
అందరికీ జై భీమ్. ఈరోజు 134 జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఉన్నటువంటి పెద్దలకు, చిన్నాలకు నా యొక్క నమస్కారం తెలుపుకుంటూ, ఇలాగే ఆయన ఆశయాలతో ముందుకు కొనసాగుతామని ఆశిస్తూ తెలుపుతున్నాను.
మా గ్రామానికి విచ్చేసిన పెద్దలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. మా గ్రామంలో జరుపుకుంటున్న ఈ అంబేద్కర్ జయంతికి ఇంకా ఘనంగా జరుపుకోవాలని మాకు ఆశ ఉన్నది. మా పిల్లలు కూడా బాగుపడాలి, మేము కూడా వాళ్ళకి బుద్ధి చెప్పాలని మాకు ఆశ ఉన్నది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నాలుగవ జయంతి శుభాకాంక్షలు అందరికీ. అంబేద్కర్ అంటే ఆయన ఒక కులానికో మతానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన ఎన్నో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు శ్రమించి ఎంతో హార్డ్ వర్క్ చేసి రాజ్యాంగాన్ని రచించి మనకు గిఫ్ట్గా ఇచ్చిండు. మనం ఆ రాజ్యాంగాన్ని యూజ్ చేసుకోలేకపోతున్నాం. ఒక రాజ్యాంగం అనేది ఒక పుస్తకం మాత్రమే, అది ఎక్కడో మూల మూల పెట్టేస్తున్నాము. అలా కాకుండా మన అందరం మన పిల్లలకు కానీ మనకు కానీ దాన్ని మనం యూజ్ చేసుకునే విధంగా ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. అంబేద్కర్ ఈరోజు ఒకవేళ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయకుంటే మనం ఈ ప్లేస్లో ఉండేటోళ్ళం కాదు, ఈ విధంగా బతికేటోళ్ళం కూడా కాదు. అందరికీ thank you.
14 अप्रैल आया, घर घर दीप जलाएंगे। हम बाबा साहब अंबेडकर का बर्थडे मनाएंगे। हम बाबा।